Hi friends, welcome to Chandu YouTube channel. ఈరోజు మనం ముంజంపుట్టు మండలం సృజనకోట దగ్గర గంగమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో జనాలు నమ్మేది ఏంటంటే, ఇక్కడ వచ్చి ఏదైనా మొక్కుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంత పవర్ఫుల్ దేవాలయం ఇది. మీరు ఇప్పుడు చూస్తుంది సృజనకోటకి ఎంట్రీ ద్వారం. ఇక్కడ రోడ్డుకి ఇటు అటు రెండు గుళ్ళు, అది చిన్న చిన్న గుళ్ళలాగా పెట్టుకున్నారు. ఫస్ట్ ఇక్కడ ఎవరైనా వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ నుంచి ఆ గుడికి వెళ్తారు. మీరు చూస్తున్నారు కదా, చుట్టూరు గడ్డ ఉంది. అవతల వైపు ఒడిశా, ఇది ఆంధ్ర ఒడిశా బోర్డర్ లో కూడా ఉంటది. ఇది గంగమ్మ తల్లి గుడి. అంటే ఊరు చివరన ఉంటది. ఊరు మొత్తం దాటిన తర్వాత ఒక పెద్ద అప్పు వస్తది. అప్పు దాటిన తర్వాత గుడి కనిపిస్తది. ఈ మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ గుడి కనిపిస్తది. గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ప్రజలు ఏంటంటే, ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు నమ్మేది ఏంటంటే, ఈ గంగమ్మ తల్లి పేరు మీద ఒక దీక్ష కూడా ఉంటది. ఆ దీక్ష చాలా కఠినంగా ఉంటది. చాలా తక్కువ రోజులు అనుకుంటాను. ఈ పండుగ జరిగే ఒక రెండు మూడు వారాల ముందు చేస్తారు ఆ దీక్ష. ఆ దీక్ష తీసుకునేటప్పుడు ఎవరైతే ఆ దీక్ష తీసుకుంటారో వాళ్ళు వాళ్ళ సొంత ఇంట్లో కూడా వెళ్ళడానికి వీలు లేదు, బయటే ఉండాలి. ఈ బట్టలు కూడా చాలా అంటే ఒక టవల్ లాంటిది ఇలా కట్టుకొని ఉండాలి. ఒంటి నిండుగా బుగ్గి కానీ ఏదైనా రాసుకొని ఉంటారు. వాళ్ళు ఎవరైతే తిండి పెడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినేసి ఆ రోజంతా అలా గడపాలి. అలాగే పండగ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు దాకా వాళ్ళు అలానే గడపాలి. పడుకోవడం కూడా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పడుకోవాలి. ఇంటి లోపలికి వెళ్ళి పడుకోవడం అలాంటిది ఏమి చేయకూడదు. ఎప్పుడైతే పండగ మొదలవుతుందో ఒకరోజే పండగ జరుగుద్ది. ఆ ఒక్కరోజు పండగ స్టార్ట్ అయ్యేంత వరకు వాళ్ళు ఆ దీక్షలో ఉంటారు. ఎప్పుడైతే పండగ మొదలవుద్దో ఆ రోజు నైట్ వచ్చి ఇక్కడ దీక్ష విరమించుకొని వెళ్తారు. వాళ్ళకి కొన్ని మందికి ఏమైనా కోరికలు ఉంటే అలాంటి దీక్షను కూడా తీసుకుంటూ ఉంటారు. లేదనుకుంటే మామూలుగా కూడా వెళ్ళేసి రావచ్చు. ఇది గుడి.
గుడి చుట్టుపక్కల ఏ ఏ ఇల్లులు అంటూ ఏమీ ఉండదు. చుట్టూరు కొండ మధ్యలో ఉంటది గుడి. నా వీడియోస్ కనుక నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి, వీలైతే షేర్ చేయండి. అలాగే నా టెలిగ్రామ్ లింక్ కిందన ఇస్తున్నాను. దాంట్లో ఏంటంటే ఎప్పటికప్పుడు అమెజాన్లో డీల్స్ వస్తుంటాయి కదా, మీకు ఎక్కువ ఆఫర్లో వచ్చే డీల్స్ అన్నీ ఆ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను నేను. డైలీ ఏదో ఒక డీల్ వస్తుంటుంది, ఆ డీల్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు గంగమ్మ తల్లి ఎలా ఉంటారు అనేసి చూపిస్తాను. నేను వెళ్ళేటప్పటికి లాక్ చేసి ఉంది. పండగ అయ్యి నెక్స్ట్ రోజు వెళ్ళాను నేను. చూసిన తర్వాత గుడి చుట్టూరు వెళ్ళి ఒకసారి చూసి, దీనికి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఒడిశా కనిపిస్తుంది. అంటే ఆ గడ్డ దాటిన తర్వాత ఒక కొండ కనిపిస్తుంటది, అదే ఒడిశా. అది కూడా చూద్దాము. ఫస్ట్ అయితే గుడి చుట్టూరు చూసి అప్పుడు వెళ్దాము. చుట్టూరు ఎందుకు చూపిస్తున్నానంటే అది కొండల మధ్యలో ఉందని మీకు కూడా తెలియాలి కదా. నేను అక్కడ లైవ్లో వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు, మీకు కూడా చూపించాలని చెప్పేసి చుట్టూరు చూపిస్తున్నాను. ఆ చివరన కనిపిస్తుంది కదా ఒక ఇల్లు లాంటిది, అదే ఈ గుడి పంతులు గారి ఇల్లు. ఒకళ్ళు పిలిస్తే కావాలంటే వస్తారు. ఆయనకి ఒడియా తెలుగు రెండు వచ్చు. ఇది గుడి దాటిన తర్వాత, పంతులు గారి ఇల్లు దాటిన తర్వాత రోడ్డు ఇలా ఉంటది. మీకు ఆ చివరన కనిపిస్తుంది కొండ చూసారా, అదే ఒడిశా. చాలా మంది జనాలు ఈ గడ్డ దాటి ఒడిశా నుంచి ఆంధ్రాలోకి వస్తూ ఉంటారు. కింద నాటు పడవలు ఉంటాయి, చాలా పెద్ద గడ్డ అన్నమాట. కింద నాటు పడవలు ఉంటాయి. నాటు పడవల నుంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అవుతూ ఉంటారు.
మీ ఫోన్లో సిగ్నల్స్ ఒడిశా అని చూపిస్తుంది. Welcome to Odisha అని వస్తుంది. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు నిల్చునేటప్పటికి welcome to Odisha అని చెప్పేసి చూపిస్తుంది. మీరు ఏ నెట్వర్క్ వాడితే ఆ నెట్వర్క్ వాళ్ళు.